హాయ్ అండి, ఈరోజు ఉల్లిగడ్డ మసాలా పకోడీలు అయితే చేసుకుందాము. ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఒక కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి వేసుకొని అందులో కలర్ కోసము ఒక హాఫ్ స్పూను పసుపు అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా కలర్ ఉంటేనే తినబుద్ధి అవుతుంది మనకి, ఓకేనా. నెక్స్ట్ రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకోవాలి, పొడువుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ పకోడీలోకి, అప్పుడే బాగుంటుంది. చూడండి, ఒక ముద్దనైతే వేస్తున్నాను, అది వీడియో ఎండింగ్లోనైతే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. 2 రెబ్బలు కరివేపాకు, ఒక చెంచా డ్రై కారం అనేది వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఈవెన్గా పిండిలో కలిసేటట్టు బాగా పిసుక్కుంటూ కలపాలి. ఆనియన్లో వాటర్ వచ్చి బాగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట మనకు పకోడీలు, ఓకేనా. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పకోడీకి గట్టిగానైతే కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వేడి వేడి నూనెలో పకోడీలు అనేవి వేసుకోవాలి. ఒక చిన్న టిప్పు ఫ్రెండ్స్, పకోడీలు ఇట్లాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు మాత్రం మనము ఫ్లేమ్ మాత్రము మీడియంలోనే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే లోపల మంచి కుక్ అయి బయట క్రిస్పీగా ఉంటాయి. హైలో పెట్టుకుంటే తొందరగా అయితే కానీ కుక్ అవ్వవు అనమాట. చూడండి, వన్ సైడ్ అయితే కాలాయి, నెక్స్ట్ సైడ్ అయితే నేను తిరిగేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్స్కి ఇవి. నేను చేసే ఈ రెసిపీ అయితే ప్రోటీన్ ఫుడ్ అనమాట, ఫైబర్. మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే నేను ఏం యాడ్ చేశాను అనేది అర్థమవుతుంది. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కుక్ అవుతున్నాయో. ఇట్లా బుడగలు వస్తే మనకి ఇంకా కుక్కు కానట్టు ఫ్రెండ్స్. ఎప్పుడైతే బుగ్గలు డౌన్ అయిపోతాయో అప్పుడు అదనే రెసిపీ అనేది ప్రిపేర్ అయినట్టు. చూడండి, పకోడీలు అయితే క్రిస్పీ క్రిస్పీగా కనిపిస్తున్నాయి వీడియోలో. ఒక పేపర్ వేసి అందులోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. లాస్ట్లో చెప్తానన్నాను కదా ఫ్రెండ్స్ టిప్ ట్విస్ట్. చూడండి, 4-5 పచ్చిమిరపకాయలు, అరగంట నానబెట్టుకున్న పెసర్లు ఫ్రెండ్స్, ఒక పిడికడైతే వేసాను నేను. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మనం పిండిలో కూడా వేసుకోవాలి. ఇదంతా ముద్ద కలిపి అందులో వేసుకుంటే అయిపోతుంది.